PawanKalyan Sai Dharam Tej కాంబోలో వచ్చిన ఫ్యాంటసీ కామెడీ సినిమా బ్రో. ఇది మామ అల్లుళ్ళు కలిసి నటించిన ఫస్ట్ movie. వినోదయ సితం అనే తమిళ సినిమాకి ఇది రీమేక్. మాతృకథను డైరెక్ట్ చేసిన Samuthirakani కొన్ని మార్పుల చేర్పులతో తెలుగులో తెరకెక్కించారు. త్రివిక్రమ్ శ్రీనివాస్ దీనికి స్క్రీన్ ప్లే అందించారు. 2023 జూలై నెలాఖరున రిలీజ్ అయిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర నిరాశపరిచింది. పవర్ స్టార్ అభిమానులకు కూడా ఈ సినిమా నచ్చలేదు, అందుకే కలెక్షన్స్ రాలేదు. అయితే అలాంటి చిత్రానికి సీక్వెల్ చేయడానికి స్క్రిప్ట్ రెడీ అయిందని, అవును మీరు విన్నది నిజమే, Bro2 సినిమా చేయడానికి డైరెక్టర్ కమ్ యాక్టర్ Samuthirakani సిద్ధంగా ఉన్నారు. తమిళంలో తీస్తారో లేదో తెలియదు కానీ తెలుగులో మాత్రం PawanKalyan తోనే ఈ సీక్వెల్ తీయాలని ఫిక్స్ అయిపోయారు. దీనికి కథ కూడా సిద్ధంగానే ఉంది. పవన్ ఎప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇస్తే అప్పుడు సినిమాని పట్టాలెక్కించాలని చూస్తున్నారు. ఈ విషయాన్ని Samuthirakani స్వయంగా మీడియాతో ముఖంగా వెల్లడించారు. బ్రో movie కి సీక్వెల్ ఉంటుందని కన్ఫర్మ్ చేశారు. దుల్కర్ సల్మాన్, భాగ్యశ్రీ బోర్సే, Samuthirakani, రానా దగ్గుబాటి ప్రధాన పాత్రలు పోషిస్తున్న కాంతా సినిమా విడుదలకు సిద్ధంగా ఉంది. ప్రమోషన్స్ లో భాగంగా గురువారం హైదరాబాద్ లో ట్రైలర్ లాంచ్ ఈవెంట్ నిర్వహించారు. దీనికి దుల్కర్, రానా, భాగ్యశ్రీలతో పాటు Samuthirakani కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా Bro2 movie ప్రస్తావన వచ్చింది. దీనిపై Samuthirakani స్పందిస్తూ Bro2 స్క్రిప్ట్ రెడీగా ఉంది, అన్నగారు సిగ్నల్ ఇస్తే టేక్ ఆఫ్ అవుతుంది అని అన్నారు. Bro2 cinema script ready అని Samuthirakani ప్రకటించడంతో PawanKalyan ఫ్యాన్స్ అంతా ఒక్కసారిగా సర్ప్రైజ్ అయ్యారు. ఒకంత షాక్ అయ్యారనే చెప్పాలి. ఎందుకంటే ఇది వారు ఊహించిన అప్డేట్. బ్రో కమర్షియల్ గా పెద్దగా వర్కౌట్ కాలేదన్నది ఓపెన్ సీక్రెట్. ఏదో పవర్ స్టార్ ఇమేజ్, స్టార్డమ్ కారణంగా మంచి ఓపెనింగ్స్ వచ్చాయి. కానీ కంటెంట్ పరంగా చూసుకుంటే మాత్రం సాధారణ ప్రేక్షకులతో పాటు అభిమానులను కూడా అంతగా మెప్పించలేకపోయింది. అసలు ఆల్రెడీ ఓటీటీలో తెలుగులో అందుబాటులో ఉన్న రీమేక్ సినిమా పవన్ చేయడంపై అప్పట్లోనే చాలా మంది ఫ్యాన్స్ పెదవి విరిచారు. ఈ క్రమంలోనే Samuthirakani బ్రోకి సీక్వెల్ కాకుండా ఏదైనా వేరే ఇతర కథతో సినిమా ప్లాన్ చేస్తే బాగుంటుంది అని ఫ్యాన్స్ సూచిస్తున్నారు.